నమస్తే, నేను మీ జనని. ఈరోజు మనం చదువుకుందాం సింహం గాడిద కథ. అయితే రేసుగుర్రం సినిమాలో మనం చూస్తే బ్రహ్మానందం గారు ఎంత ధైర్యంగా ఉంటారో అలానే ఉంటుంది ఈ గాడిద పైకి, కానీ లోపల మాత్రం చాలా గడబిడ అయిపోతూ ఉంటుంది. అంత గడబిడ భయంలో కూడా గాడిద చాలా తెలివిగా ఆలోచించి తన ప్రాణాలు దక్కించుకుంటుంది. నేను తూతూ తూతూ అనకుండా కథ చదవడం మొదలు పెడతాను. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక రైతున్నాడు. అతని దగ్గర ఒక గాడిద ఉంది. అది చాలా తెలివైనది. యజమానికి కూడా ఆ గాడిద అంటే చాలా ప్రేమ. దాని చేత ఎక్కువగా పని చేయించేవాడు కాదు. అందుచేత గాడిదకు గర్వం పెరిగిపోయింది. దాంతో పాటు ఉన్న మిగిలిన గాడిదలను అది అస్సలు లెక్క చేసేది కాదు. ఒకరోజు యజమాని గాడిదకు తిండి ఆలస్యంగా పెట్టాడు. అందుకని గాడిదకి యజమాని మీద కోపం వచ్చింది. దాంతో అచ్చు నాలాగే ఇంట్లో చెప్పకుండా ఊరు విడిచి వెళ్ళిపోయింది. అలా పోయి పోయి ఒక అడవిలో ప్రవేశించింది. గాడిదను ఒక సింహం చూసింది. దానికి చాలా ఆకలిగా ఉంది. గాడిదను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. దాని బలం గురించి సింహానికి తెలీదు. అయినా సరే ఆకలితో ఉంది కదా, అందుకని గాడిదని చంపడానికి గాడిద వెళుతున్న దారికి అడ్డంగా వచ్చి నిలబడింది సింహం. సింహాన్ని చూడగానే గాడిదకి చాలా భయం వేసింది. ఎవరు నువ్వు? సింహం గర్జించింది. ఎందుకలా గొంతు చించుకుంటావు? నేను సింహాల రాజును అంది గాడిద తెచ్చిపెట్టుకున్న ధైర్యంతో. సింహాల రాజువా? అనుమానంగా అడిగింది సింహం. కనిపించడం లేదు దబాయింపుగా అంది గాడిద. అయితే నాతో స్నేహం చేస్తావా? అడిగింది సింహం. ఓ అలాగే పద. గాడిద సింహం నడక సాగించాయి. దారిలో ఒక చిన్న కాలవ అడ్డం వచ్చింది. సింహం గబగబా కాలవ దాటేసింది. కానీ గాడిద చాలా ఆలస్యంగా దాటింది. దాంతో సింహానికి అనుమానం వచ్చింది. ఏంటి కాలవ దాటడం రాదా? అడిగింది సింహం. దానికి గాడిద ఏం చెప్తుందో చెప్పండి. అదే గాడిద స్థానంలో మీరుంటే ఏం చెప్పుంటారు? కామెంట్ చేయండి. గాడిద ఏమందంటే, ఎందుకు రాదు అంది. మరి ఇంత ఆలస్యం అయిందేం? సింహం అడిగింది. మొసలి పిల్ల ఒకటి నా తోక పట్టుకుంది. దాన్ని ఒడ్డుకు లాక్కు రావాలని అనుకున్నాను, కానీ ఆలస్యం అవ్వడం వల్ల వదిలేశాను అంది గాడిద. సరే, ఇక మళ్ళీ సింహం గాడిద ముందుకు నడుస్తున్నాయి. నడవగా నడవగా ఒక గోడ అడ్డం వచ్చింది. సింహం ఒక్కసారిగా ఎగిరి దూకేసింది. గాడిద కూడా ప్రయత్నించింది, కానీ గోడ మీద అడ్డంగా పడిపోయింది. పొట్ట గోడ మీద ఉంది. గోడకి ఒకవైపు తల ముందు కాళ్ళు ఉన్నాయి, రెండో వైపు వెనక్కి వెనక్కాళ్ళు తోక ఉండిపోయాయి. ఇప్పుడు సింహానికి మళ్ళీ అనుమానం వచ్చింది. మర్యాద రామన్న సినిమాలో కొబ్బరి బొండం రావట్లేదా అని అడుగుతారు కదా ఒక ఆయన, అలాగా దూకలేవా? సింహం అడిగింది. ఇప్పుడు సింహాల రాజు కాదని, అది గాడిదని, దానికంత బలం లేదని సింహానికి తెలిస్తే సింహం తినేస్తుంది. అందుకని గాడిద ఏం చేస్తుంది? ఎందుకు దూకలేను అంది గాడిద. మరి అలా గోడ మీద వేలాడుతున్నావేం? సింహం అడిగింది. నేను వేలాడుతున్నానా అంది గాడిద. మరి ఆ గోడ మీద ఏం చేస్తున్నావు? సింహం అడిగింది. ఓస్ అదా, ముందు భాగం బరువెక్కువ వెనుక భాగం బరువెక్కువ చూసుకుంటున్నాను. నీదొట్టి మట్టి బుర్ర, ఈ మాత్రం కూడా తెలుసుకోలేవు అంది గాడిద. అతి కష్టం మీద గోడ మీద నుంచి దూకింది. దాదాపు కింద పడిపోయింది. సింహానికి గాడిద బలం మీద అనుమానం వచ్చింది. నీకు బలం లేదు, నీవు సింహాల రాజువు కాదు, నిన్ను చంపి తినేస్తాను అంది సింహం. దాంతో గాడిద నిజంగానే చంపేస్తుందో ఏమో మనసులో భయపడింది గాడిద. నన్ను చంపి తింటావా? అంత బలవంతుణ్ణి అనుకుంటున్నావా? సరేరా, నేను తయారు అంటూ నేల మీద వెనుక కాళ్ళు దువ్వింది గాడిద. ఎందుకైనా మంచిది, దీని బలమెంతో ముందు తెలుసుకోవాలి అనుకుంది సింహం. అందుకని గాడిదతో ఈ గోడను నేను పడగొడతాను అంది. నువ్వు చెయ్యలేవు ఖచ్చితంగా అంది గాడిద. చేస్తాను, నీ సంగతేంటో చెప్పు అడిగింది సింహం. పందెం పెట్టింది నీవు, ముందు నీవే ప్రయత్నించు అంది గాడిద. సింహానికి రోషం వచ్చింది. పంజాలు విప్పింది. గోడకేసి కొట్టసాగింది. గోళ్లతో సున్నం గీరింది గీరింది గీరింది. సింహం గోళ్లు విరిగిపోయాయి. పంజాలు చిట్లి రక్తం కారసాగింది. బాధతో సింహం కూలబడిపోయింది. గాడిద సింహం అవస్థ చూసి నవ్వింది. గోడను చూసింది. సున్నం రాలిపోయి ఇటుకలు కనిపిస్తున్నాయి. వెనక్కు తిరిగి కాళ్ళు విసిరింది బలంగా. ఇటుకలు జలజల రాలిపోయాయి. అలా పడగొట్టి ఒక్క దెబ్బతో పడేశాను చూడు. నీవు చేతులతో చేయలేని పని నేను కాళ్లతో చేసేశాను. ఇప్పుడు తెలిసిందా నా బలమెంతో? నీవు నిజంగా సింహాల రాజువే, వెళదాం పదా అంది సింహం. ఎక్కడికి అంది గాడిద. మా వాళ్ల దగ్గరకు. ఈ రోజు నుంచి నీవు మా రాజువు అంది సింహం. అప్పుడు గాడిద కాలు మీద కాలు వేసుకుని చెట్టు కింద ఉన్న రాతి మీద కూర్చుంది. ఏటేటి, నేను మీ రాజును, మీ వాళ్ళు వచ్చి నన్ను ఆహ్వానించి తీసుకువెళ్ళాలి అంది గర్వంగా గాడిద. అలాగే రాజా, నేను ఇప్పుడే మా వాళ్ళందరినీ పిలుచుకుని వస్తాను అని సింహం వెళ్ళిపోయింది. సింహం వెళ్ళగానే గాడిద పరుగులంకించింది. యజమాని ఇంటి ముందుకు వచ్చి బతుకు జీవుడా అని పడిపోయింది. చావు తప్పింది, కానీ కన్ను లొట్టపోలేదు. చూశారు కదా, నిజంగా గాడిద తెలివి తక్కువగా ఆ సింహాల గుంపులోకి వెళ్ళిపోయి ఉంటే ఖచ్చితంగా చచ్చేది. లేదా గాడిదకు బలం లేదని ముందుగానే సింహానికి తెలుసుంటే అప్పుడు సింహం చేతిలో చచ్చేది. అయితే ఈ కథ రాసిన వాసిరెడ్డి సీతాదేవి గారు భుజబలం కంటే బుద్ధిబలం గొప్పది అని చెప్పారు.
కానీ నాకెందుకో ధైర్యే సాహసే లక్ష్మి అనిపిస్తుంది. లేదంటే గాడిద భయపడుతున్నట్టు సింహానికి తెలిస్తే సింహం ఒక్కసారిగా నోట్లో వేసుకునేది. కానీ గాడిద ధైర్యము, తెలివి ఇవి రెండు తన ప్రాణాలని దక్కించాయి. నాకు తెలిసి ఇంకొకసారి ఆహారం ఆలస్యంగా పెట్టినా కోప్పడి అడవికైతే వెళ్ళదు. కావాలంటే ఏ చార్మినార్కో లేదంటే గోల్కొండ కోటకో వెళ్తుందనుకుంటాను. అంతేనా గాడిద? సర్లేండి, కథ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.